గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ చూడవచ్చు. విద్యుత్ సంస్థలో 3000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మరి వచ్చే నెలలోనే భర్తీకి నోటిఫికేషన్ ఇస్తారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యుత్ సంస్థల్లో భారీగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో విద్యుత్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయాల్సింది ఉంది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. అదేవిధంగా జెన్కోలో పదోన్నతులపై వివాదం, మరో 2 నెలల్లో యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంగా ప్రారంభం. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు 1,00,000 ఉద్యోగాల భర్తీ. సో మార్చ్ లోపల దీనికి సంబంధించినటువంటి 1,00,000 ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది. సో గతంలో అక్టోబర్లో ఏదైతే జాబ్ క్యాలెండర్ డిలే అయ్యిందో, సో ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయిందో, సో మళ్ళీ తిరిగి మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తామనేసి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ ముందడుగు వేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఈరోజు వచ్చినటువంటి ఎస్సీ గురుకుల పోస్టుల భర్తీకి 13న డెమో. ఎస్సీ గురుకులాల బోధన సిబ్బంది తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేసేందుకు తరగతులు నిర్వహించేందుకు ఇక్కడ ఒక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. దీంట్లో JL, PGT, TGT and art craft, music librarian, PD, PET ఈ సంబంధించినటువంటి సూపర్వైజర్లకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది. సో మొత్తానికి అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్లో సో ముందడుగు వేయడం వేస్తుంది. అదేవిధంగా గతంలో ఏదైతే 1 ఇయర్లో 1,00,000 ఉద్యోగాలు ఇస్తామనేసి ఆ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ చెప్పారో, మార్చి లోపల భర్తీ చేస్తామనేసి ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగానే ప్రభుత్వం ఇక్కడ ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అక్టోబర్లో మనకు వచ్చే నెలలో భర్తీకి నోటిఫికేషన్కు ఇక్కడ సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా ఆర్టీసీలో కూడా 3038 పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉన్నాయి. అవి కూడా భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఇక్కడ ముందడుగు వేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చే మాసంలో నెక్స్ట్ వచ్చే నెలలో ఆర్టీసీలో మరో 3000 ఉద్యోగాలు భర్తీ చేస్తారనేసి అక్కడ ఎండి సజ్జన్నార్ కూడా చెప్పడం జరిగింది. సో ఏదైనా సరే ఇటు విద్యుత్ సంస్థల్లో అటు ఆర్టీసీలో దాదాపు రెండు కలిపితే 6000 ఉద్యోగాలకు పైగా ఇక్కడ నోటిఫికేషన్లు అయితే విడుదలకు సిద్ధమవుతున్నాయి. అదేవిధంగా ఇంకొక చిన్న అప్డేట్ ఏంటిది సార్ అంటే మనకు జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అండి. దాదాపుగా 5950 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్కు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తున్నాయి. సో మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends. అదేవిధంగా మనకు గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా 10,000 పైగా ఉన్నాయి. 10,954 పోస్టులు ఉన్నాయి. అవి ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చండి. సో అందుకోసమే ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఏదైతే TGT and JL and art and craft musician ఏదైతే ఉన్నారో, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మహిళా అభ్యర్థులకు 13న ఉదయం 8 గంటలకు సరూర్ నగర్ బాలికల గురుకుల పాఠశాలలో, పురుషుల అభ్యర్థులకు షేక్పేట ఎస్సీ గురుకుల పాఠశాలలో ఇక్కడ నమోదు చేసుకోవాలనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి డెమో తరగతులు ఉంటాయనేసి ప్రతిభ ఆధారంగా పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ ఉంటుందని కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. అదేవిధంగా ఇంకో అప్డేట్ అడుగుతున్నారు, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి. యాక్చువల్గా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మనకు నవంబర్ అండ్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. Already Telangana public service commission దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను వేగవంతంగా చేస్తుంది సార్. ఇది ఓవరాల్గా సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.